రానున్న వినాయక చవితి పండుగను పురస్కరించుకొని తిరుపతి నగరంలో పర్యావరణహితమైన ప్లాస్టిక్ రహిత వినాయక స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించుకొని ఆదర్శంగా వైభవంగా నిర్వహించుకుందామని, నిమజ్జనానికి అనుకూలంగా వినాయక సాగర్లో చేయవలసిన మార్పులను నగరపాలక సంస్థ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చి మార్పులు చేసుకుందాం అని అందరి యొక్క సహకారంతో ఈసారి వైభవంగా పండుగని సామూహిక నిమజ్జన ఉత్సవాలు నిర్వహించుకోవాలని, నిమజ్జనానికి గతంలో ఆటంకాలు కలిగించిన అధికారులను పక్కన పెట్టి ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకునేందుకు గాను స్థానిక శాసనసభ్యులు, నగరపాలక సంస్థ, టీటీడీ, పోలీస్ అధికారులు సహకారం కోరాలని తిరుపతి బాలాజీ కాలనీలో జరిగిన తిరుపతి వినాయక మహోత్సవ కమిటీ సభ్యుల సమావేశంలో తీర్మానించుకోవడం జరిగిందని చెప్పారు. సమావేశంలో ఉత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్, గౌరవ సభ్యులు Maganti Gopala Reddy, Bhanuprakash Reddy, Uga Vijay Kumar, Gundala Gopinath, karate Srinivas, S P M Venkatesh, Chennam Naveen, buy and save Madhu, Venugopal Naidu, Anand, Hemakiran, Chandu Royal, Parthu, Malakuppam Sekhar Reddy, Babu, Gopi Prasad, Manikanta Vasu, Sadasivam, Krishnaiah, Sarath, Bhaskar Naidu, Nataraj Chengareddy, Dayanidhi, Thondamanati Subrahmanyam Reddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యక్తిగతంగా బిజీగా ఉన్నప్పటికీ, ఎందుకంటే అందరూ కూడా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, మీ పనుల్లో బిజీగా ఉంటారు. అయినా వచ్చినందుకు నేను కమిటీ వైపు నుంచి అందరికీ వ్యక్తిగతంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ గోపాలరెడ్డి గారిని మాట్లాడాల్సి కోరుచున్నాను.
ఆ నూతన జబ్బులు కూడా చేర్చుకునే కార్యక్రమం ముందుగానే తలపెట్టి నేర్చుకొని పోలీసు వ్యవస్థ కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఈ ట్రాఫిక్లో ఇట్లా అట్లా అంటారు. కానీ అవి ముందుగానే మనం.
ఇట్లా చేయి దూరం. స్వామివారి యొక్క ఆశీస్సులతో పవిత్ర తిరుపతి నగరంలో వినాయక చవితి పండుగను, సామూహిక నిమజ్జన మహోత్సవాలను గడిచిన ఇరవై మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా, నిర్విఘ్నంగా, అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడు వినాయక చవితి పండుగను పురస్కరించుకుని నగరంలో సుమారు ఏడు వందల మండపాలు నిర్వహించి నిర్మాణం చేసి మూడు ఐదు రోజుల పాటు పూజాధికారులు అందించి వినాయక సాగర్లో నిమజ్జనానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రానున్నటువంటి వినాయక చవితికి చేయవలసినటువంటి అవసరాలు, ఏర్పాట్లు, గతంలో మాకున్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ కమిటీ సభ్యులందరూ యాభై మంది దాకా ఇవాళ కూర్చొని అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. వీలైనంత తొందరగా అధికారులను, స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిసి వినాయక సాగర్లో చేయవలసినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ముందస్తు జాగ్రత్తలు, ఇవన్నీ కూడా పనిచేయడానికి మేమందరం కూడా కలిసి సమిష్టిగా ఈసారి ముందుకెళ్దామని అత్యంత వైభవంగా ఒక తీర్మానం. అంటే ఈసారి ఒక ప్రత్యేకత, తిరుపతి నగరంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టితో చేసిన విగ్రహాలు నిమ ప్రతిష్ఠించే విధంగా ఒక చైతన్యపూరితమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరినీ ఆ దిశగా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తామనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరి చేత చేయించి పర్యావరణ అనుకూలమైన పండుగ తిరుపతిలో చేయడానికి మేము సమిష్టిగా పనిచేయడానికి ఆలోచించుకోవడం జరిగింది.
నిమజ్జనాన్ని, వినాయక చవితి నిమజ్జనాన్ని అతి వైభవంగా జరుపుకోవాలని చెప్పి చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. కారణం ఏంటంటే ఆ యొక్క వినాయక సాగర్ని అభివృద్ధి పరచడం జరిగింది. గతంలో అంతకుముందు ఆ యొక్క కార్యక్రమము కొంత వెలితిగా ఉండేది. ఇప్పుడు పూర్తిగా పనులు పూర్తయినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా రంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరపాలని చెప్పి చెప్పేసి మేము ఊహిస్తున్నాం. దానికి తగ్గట్టుగానే అధికారుల్ని అప్రోచ్ చేసి అనుకూలంగా ఉండేటటువంటి మా మనస్తత్వానికి తగినటువంటి అధికారుల్ని అక్కడ నియమించుకొని, ఎందుకంటే ఇది దైవ కార్యక్రమం, ఎట్లా పడితే అట్లా చేయకుండా కొంత దైవ భక్తితో ఉన్నటువంటి అధికారుల్ని అక్కడ నియమించుకునేసి ఈ యొక్క కార్యక్రమాల్ని జరపాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ సంవత్సరం గతంలో కంటే కూడా ఎక్కువగా ఈ యొక్క విగ్రహాలు నెలకొల్పే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకునేసి ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకోవాలని చెప్పి చెప్పేసి వినాయక కమిటీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
జై గణేష. రాబో వినాయక చవితికి, వినాయక చవితి తర్వాత జరిగే మహోత్సవ నిమజ్జన దీనికి కమిటీ తరపున చేయవలసిన పనులు, కార్యక్రమాలని ఇతర అధికారులతో కలిసి చేసుకునే పనులు ఉన్నాయని చెప్పి ఈ మొట్టమొదటి సమావేశము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ తరపున చేసేది ఏమిటంటే, తిరుపతిలో పెట్టే విగ్రహాలను ఎలా భక్తి శ్రద్ధలతో పెడతారో తీసేదానికి కూడా అదేవిధంగా భక్తి శ్రద్ధలతో తీయాలనే ఉద్దేశంతో తా మద్యపాన నిషేధము, టపాసులు కాల్చే నిషేధము చేయాలని కమిటీ తరపున తెలియజేస్తూ, కమిటీ ఇదే విధంగా అధికారులతో వినాయక సాగర్ దగ్గర తెచ్చే విగ్రహాలను మంచినీటితో ముంచే విధంగా అదే మట్టి విగ్రహాలనే తేవాలని తెలియజేస్తూ, మండప నిర్వాహకులు కూడా టీటీడీ వారి సహాయ సహకారాలతో కంకణాలు, పత్రి, వినాయక వ్రతకల్ప పుస్తకాలు పంపిణీ చేస్తారు. కమిటీ తరపున అదేవిధంగా ఇరిగేషను వీళ్ళ తరపున మట్టి బొమ్మలను కూడా స్లమ్ ఏరియాల్లో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలందరినీ కూడా ఈ కమిటీలో రావాల్సిందిగా కమిటీ తరపున కోరుకుంటున్నాం. జై గణేష.
ఇట్లా దూరం. స్వామివారి యొక్క ఆశీస్సులతో పవిత్ర తిరుపతి నగరంలో వినాయక చవితి పండుగను సామూహిక నిమజ్జన మహోత్సవాలను గడిచిన ఇరవై మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా, నిర్విఘ్నంగా, అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడు వినాయక చవితి పండుగను పురస్కరించుకుని నగరంలో సుమారు ఏడు వందల మండపాలు నిర్వహించి నిర్మాణం చేసి మూడు ఐదు రోజుల పాటు పూజాధికారులు అందించి వినాయక సాగర్లో నిమజ్జనానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రానున్నటువంటి వినాయక చవితికి చేయవలసినటువంటి అవసరాలు, ఏర్పాట్లు, గతంలో మాకున్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ కమిటీ సభ్యులందరూ యాభై మంది దాకా ఇవాళ కూర్చొని అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. వీలైనంత తొందరగా అధికారులను, స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలిసి వినాయక సాగర్లో చేయవలసినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ముందస్తు జాగ్రత్తలు ఇవన్నీ కూడా పనిచేయడానికి మేమందరం కూడా కలిసి సమిష్టిగా ఈసారి ముందుకెళ్దామని అత్యంత వైభవంగా ఒక తీర్మానం. అంటే ఈసారి ఒక ప్రత్యేకత, తిరుపతి నగరంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టితో చేసిన విగ్రహాలు నిమ ప్రతిష్ఠించే విధంగా ఒక చైతన్యపూరితమైనటువంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో అందరినీ చే- ఆ దిశగా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తామనేటువంటి ఒక ప్రతిజ్ఞ అందరి చేత చేయించి పర్యావరణ అనుకూలమైన పండుగ తిరుపతిలో చేయడానికి మేము సమిష్టిగా పనిచేయడానికి ఆలోచించుకోవడం జరిగింది.